హాయ్ అందరికీ నమస్తే, నా పేరు రాజశేఖర్, మీరు చూస్తున్నారు Develop agriculture channel. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఈరోజు నేను మైక్ మర్చిపోయినా ఏమనుకోకండి. సో నిన్న వచ్చేసి మనం చేప పిల్లలు పట్టుకున్నాము కదా కొన్ని. సో దాంట్లో కొన్ని తెచ్చి నేనైతే మా బావిలో వదలడానికి తీసుకొచ్చాను అనమాట. ఇదే మన బావి. సో దీంట్లో వచ్చి వదిలేస్తున్నా. సో కొన్ని అయితే తీసుకొచ్చిన చేపలు, క్యాట్ ఫిష్లు ఇవి. ఏడైతే తీసుకొచ్చిన నేను, 7. ఈ బావిలో అయితే వదిలేద్దాం. సో పెద్దగా అయినాక మళ్ళీ పట్టుకుందాం, అందుకనే దీంట్లో వదిలేస్తున్నాను అనమాట. సో జస్ట్ చిన్నగా ఉన్నాయి, దీంట్లో ఆహారం దీంట్లో చాలా ఉంది కాబట్టి దీంట్లో అయితే వదిలేస్తున్నాయి బావి. మీకు చాలాసార్లు చూపించాను అనుకుంటున్నాను ఈ బావి. ఒకటి రెండు వీడియోలో కూడా మస్తు కనిపించింది ఈ బావి. సో దీంట్లో అయితే వదిలేస్తున్నా, గెట్ రెడీ. చల్లుతున్నా, దిగడానికి అయితే రాదు ఇది వన్ సైడ్ నుంచి.